నమస్తే అండి. నిన్నటి వీడియోలో మనం universe ని మనకు ఏదైనా కావాలంటే ఎలా అడగాలి అని తెలుసుకున్నాం కదండి. ఈరోజు universe మనం అడిగిన దానికి ఎలా సమాధానం ఇస్తుంది అని తెలుసుకుందాం. universe మనకు డైరెక్ట్గా కాల్ చేసి లేదా మనకు పర్సన్గా వచ్చి సమాధానం ఇవ్వదండి. కానీ కొన్ని సంకేతాల మూలంగా మనకు సమాధానాలు ఇస్తుంది. అంటే మనం అడిగినది మనకు దొరకబోతుంది అనడానికి కొన్ని సంకేతాలు ఇస్తాయి. అదేంటనేది తెలుసుకుందాం. మొదటిది, మీరు ఏదైనా పోగొట్టుకున్నారా అయితే మీరు సంతోషించాల్సిందే. మీరు డైలీ వాడుతున్నటివి అంటే మీకు వాచ్ లేదా మీ ఫింగర్ రింగ్ ఇలాంటివి ఏదైనా మీకు డైలీ వాడుతూనే ఉంటారు, కానీ సడన్గా కనపడకుండా పోయింది అంటే దానికి ఒక అర్థం ఉంది. universe మిమ్మల్ని నుండి దాన్ని దూరంగా తీసింది అని అర్థం. ఇది ఎందుకంటే మీలో ఎనర్జీ ఫుల్ అయి ఉంటుంది. మీకు మీరు అడిగింది ఇవ్వాలంటే మీలో కొంచెం ఎనర్జీని ఖాళీ చేయాలి. అందుకని ఆ ఒక వస్తువు, ఏ వస్తువు అయితే మీలో ఎనర్జీ ఎక్కువగా ఉంటుందో ఆ వస్తువుని మిమ్మల్ని నుంచి దూరం చేస్తుంది. అప్పుడు మీరు అడిగింది మీకు తొందరగా దొరుకుతుంది అని అర్థం. కాబట్టి ఇక మీదట మీరు ఏదైనా మీకు చాలా చాలా ఇష్టంగా ఉన్నటిది, మీరు డైలీ యూస్ చేసే అటువంటిది పోగొట్టుకున్నారంటే మీరు అడిగింది మీకు దొరకబోతోంది అని అర్థం చేసుకోండి. ఇప్పుడు సెకండ్ వన్ వచ్చేసి రక్షణ, అంటే ప్రొటెక్షన్. మీరు రోడ్లో వెళ్తూ ఉన్నారు, సడన్గా ఒక ఆవు లేదా కుక్క ఏదైనా ఒకటి మీ వెంట వస్తోంది. మీరు దాన్ని ఎంత తరిమినా అది వెళ్ళట్లేదు, మీ వెనకే వస్తూనే ఉంది అంటే మీరు సంతోషించాల్సిందే. ఎందుకంటే universe మిమ్మల్ని రక్షించడానికే ఆ ఒక ఆవు లేదా కోతి లేదా కుక్క ఇలాంటి ఒక పశువు మీ వెనకే పంపిస్తూ ఉంది అని అర్థం. ఈ ఉత్తమ్ మీ వెనక రావడమే కాదండి, మీరు ఎక్కడైనా ఒక పార్క్లో లేదా ఎక్కడో కూర్చున్నారు, మీ దగ్గరే ఒక కాకి వచ్చి అరుస్తూనే ఉంది, లేదా ఏదో ఒక పక్షి వచ్చి మీ దగ్గరే కూర్చుంది, మీరు ఎంత తరిమినా అది వెళ్ళట్లేదు అంటే universe మిమ్మల్ని కాపాడడానికని ఆ ఒక పక్షిని మీ దగ్గరకు పంపింది అని అర్థం చేసుకోండి. అంటే మిమ్మల్ని కాపాడడానికంటే మీరు అడిగింది మీకు తొందరలో రాబోతుంది అని అర్థం. కాబట్టి ఇక మీదట మీరు అబ్జర్వ్ చేయండి, మీ వెంట ఏదైనా పశువు లేదా జంతువు వస్తుంది, లేదా మీ దగ్గర ఏదైనా పక్షి వచ్చి కూర్చుంది వెళ్ళట్లేదు అంటే మీరు అడిగింది మీకు దొరకబోతోంది అని అర్థం. థర్డ్ వన్ వచ్చేసి రిపీటెడ్ నంబర్స్. మీరు బయట వెళ్ళినప్పుడు వెహికల్స్ మీద కానీ లేదా మీ ఫోన్లో ఎవరైనా ఫోన్ నంబర్లో కానీ లేదా టీవీ చూస్తున్నప్పుడు లేదా ఏదైనా బుక్లో ఇలా ఎక్కడైనా సరే రిపీటెడ్ నంబర్స్ 1111, 333, 4444 ఇలాంటి రిపీటెడ్ నంబర్స్ కానీ చూసారంటే అప్పుడు మీరు universe ని ఏదైతే అడిగారో అది మీకు తొందరలో దొరకబోతోంది అని అర్థం.
నెక్స్ట్ వచ్చి మీకు ఏదైనా తప్పిపోయిన అవకాశం, అంటే ఏదైనా ఆపర్చునిటీ మిస్ చేసుకున్నారనుకోండి, మీరు తొందరగా వెళ్ళి కూడా బస్ మిస్ అయింది, లేదంటే మీకు ఏదో కొరియర్లో రావాల్సింది కానీ మిస్ అయింది, రాలేదు, ఇలాంటిది ఏదైనా ఆపర్చునిటీ మిస్ అయిందంటే మీలో ఎనర్జీ స్పేస్ని ఉంచి ఆ ఎనర్జీ స్పేస్లో మీరు అడిగింది మీకు ఇవ్వడానికే universe ఇలా ఆపర్చునిటీని మిస్ అయ్యేలా చేసింది అని అర్థం చేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఊహించని ఆహ్వానాలు. అంటే మీరు ఏదో ఒక పార్టీ ఉందనుకోండి, మీరు వెళ్ళాలని చాలా రోజులుగా అనుకుంటున్నారు కానీ వెళ్ళే అవకాశం రాలేదు. మీరు డైలీ లైఫ్లో మీరు బిజీగా ఉన్నారు. సడన్గా మీ ఫ్రెండ్ లేదా మీ ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా కాల్ చేసి ఇలాంటి ఒక పార్టీ ఉంది, నాతో తోడు వస్తావా అని అడుగుతారు. అప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది? ఎన్ని రోజులుగా ఇలాంటి ఒక పార్టీకి నేను వెళ్ళాలనుకుంటుంటే ఇప్పుడు ఆపర్చునిటీ అదే అదే వచ్చింది నా దగ్గరికి అని అనుకుంటారు కదా. అంటే universe మీకు ఏదో మంచి చేయబోతుంది, మీరు అడిగింది మీకు ఇవ్వబోతుంది అని. సో ఇలా మీరు ఎక్స్పెక్ట్ చేయని ఒక అవకాశం మీకు దొరికిందంటే ఏదైతే మీరు ఎదురు చూస్తున్నారో అలాంటిది మీకు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిందంటే అది ఒక ఫోన్ కాల్ ద్వారా అయినా కావచ్చు, ఎవరైనా ఫ్రెండ్ మూలంగా కావచ్చు, లేదా రోడ్లో వెళ్తూ ఎక్కడైనా ఒక అడ్వర్టైజ్మెంట్ అయినా చూసిండొచ్చు. ఇలా అనుకోని పరిస్థితిలో మీకు కావాల్సింది మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిందనుకోండి, అప్పుడు universe మీకు సంకేతం ఇస్తుంది. ఏమి అంటే మీరు ఏమైతే కోరుకున్నారో అది మీకు తొందరలోనే దక్కబోతోంది అని అర్థం.